Pawan మీద జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం ఏంటి? దీనికి ఒక అద్భుతమైన ఆన్సర్ అయితే వచ్చింది. అది కూడా ఇంకా అఫీషియల్గా వైసీపీ నుంచి అని చెప్పాలి. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి నోట ఈ ఆన్సర్ అయితే వచ్చింది. ఎందుకంటే మొన్ననే కాదు, చాలా వేదికల మీద జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. ఏ Jagan అని గట్టిగా అరుస్తూ ఉంటారు, అధపాతాళానికి తొక్కేస్తాను అంటారు, చాలా గట్టి వార్నింగ్లు అయితే ఇస్తూ ఉంటారు. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి ప్రసంగంలో అటువంటి పదాల కోసం, అటువంటి మంచి ఊపిచ్చే మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అక్కడ ఫ్యాన్స్ అందరూ. ఆయన ఆ డైలాగులు చెప్తున్నప్పుడు అక్కడ అందరికీ కూడా ఇంకా రోమాలు నిక్కబొడుచుకొని విజిల్స్ కేకలు మామూలుగా రావన్నమాట. అయితే అటువంటి వ్యక్తి అటువంటి డైలాగులు వేయకపోతే అంత పెద్ద సభ కూడా చప్పబడిపోద్ది. ఖచ్చితంగా ఆ డైలాగుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దేన్ని కూడా సీరియస్గా తీసుకోరట. తాజాగా ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన సమాధానం ఇది. పైగా Pawan కళ్యాణ్ గారి మీద జాలి పడతారంట జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కారణం ఏంటి అంటే, ఎందుకు జాలి పడతారు, ఎందుకు కోప్పడరు అంటే, Chandrababu చేతిలో పడి Pawan తన రాజకీయ జీవితాన్ని పూర్తిగా కోల్పోతున్నారట. Pawan కి రాజకీయంగా ఎదగడానికి చాలా అవకాశం ఉంది, ఆయనకు అభిమానులే ఒక పెద్ద పునాది, కానీ దాన్ని వాడుకోలేకపోతున్నారు. దాన్ని వాడుకుని ప్రజలకు మంచి సేవ చేయొచ్చు, ఆ పార్టీకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ Chandrababu నాయుడు గారి చేతిలో చిక్కుకొని ఆయన ఇలా తయారవుతున్నారు, ఇంకా అటువంటి వ్యక్తి మీద కోపం ఎందుకులే అని చెప్పి జాలి పడతా ఉంటారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ఇక్కడ మనం పరిగణలో తీసుకోవాలా, ఆయన మనసు ఎంత మంచిదో అని అనుకోవాలా, లేదంటే నిజంగా మనం కూడా అందరూ కూడా నిజంగా Pawan కళ్యాణ్ గారు Chandrababu గారి కబంధ హస్తాల్లో ఇరుక్కొని ఆయన రాజకీయ భవితవ్యాన్ని నాశనం చేసుకుంటున్నారని జాలిపడాలా? ప్రజలు ఆలోచించుకోవాలి.